హాయ్, హలో, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
సో చూస్తున్నా కదా, ఇంకా మనకి షాప్స్ అయితే ఓపెన్ అవ్వలేదు. కానీ మన sri krishna sarees వాళ్ళు Guntur Vaishnavi complex A block shop number డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి. సో ఇలాగిన కలెక్షన్స్ అయితే మనం ఎప్పుడు కూడా అప్లోడ్స్ ఇస్తూనే ఉంటాము. అయితే ఈ రోజు ఏంటి ఇంత ఫాస్ట్గా వచ్చేసాము అనుకుంటున్నారా? సో కలెక్షన్ కూడా నాకు తెలిసి మంచి మంచి కలెక్షన్ మళ్ళీ ఆఫర్లో, అంటే ప్రతిసారి మనకు ఆఫర్ ప్రైజెస్ ఉంటాయండి. మంచి రీజనబుల్లోని చక్కగా ప్రశాంతంగా ఉంది కాంప్లెక్స్ కూడా. రాము గారు కూడా ఫ్రెష్గా అయితే, అంటే ఎంత ఎర్లీ అవర్స్ వచ్చినా ఫస్ట్ వీడియో అయితే మనం తీసేస్తున్నాం ఇవాళ ఇక్కడ నుంచి. సో అసలు ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది కూడా అయితే చూద్దామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు చాలా ఉన్నాయి, జిమ్మిచ్చి ఉన్నాయి మనకి. నెక్స్ట్ ట్రెండింగ్ కలెక్షన్ మంచి లైట్ కలర్ చార్ట్లోని కూడా అయితే చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. మరి ఈరోజు ఏంటి ఇస్తారో, ఏ రేట్లో ఇస్తారో, కట్స్ ఫుల్ ఫ్రెష్ అసలు ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసారు. ఈరోజు
ఇది శాండిల్ అంటారు దీన్ని. కట్ శారీ
శాండిల్
కటింగ్ చేసిందిగా ఐదు నుంచి ఆరు మీటర్లు.
ఓకే
జాయింట్ సైడ్ అని రావచ్చు, కుచ్చులకని రావచ్చు. వీటిలో రెండు ఐటమ్స్ ఉన్నాయి, రెండు ఐటమ్స్ చూపిస్తా వాళ్ళ.
ఓకే. సో చూడండి, కట్ అనేది ఎక్కడైనా రావచ్చు. సో శాండిల్ సారీస్ అనమాట.
బ్లౌజ్ ఇది
బ్లౌజ్ ఓకే.
ఇది రెండు మీటర్లు, ఇది నాలుగు మీటర్లు, అంటే కుచ్చులోకి వచ్చేసింది.
ఆహా ఓకే.
కంపెనీ ఐటమేనండి.
సో చూసుకోవచ్చు ఇక్కడ మీకు
నాకు తెలుసు కుచ్చుల్లోకి వస్తాయి, కానీ అలా చెప్తే మంచిదని చెప్పేసి మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది, అలా చెప్తున్నాను అంతే.
మ్యాక్స్. ఓకే. సో ఇదైతే ఓవరాల్గా మనకి సెవెన్ వచ్చినట్టుంది, ఫోర్ టూ మళ్ళీ బ్లౌజ్ ఒక ఎయిటీ వన్ మీటర్, కానీ five and half to six అనే చెప్తున్నారు.
అవును
Cut concept sandal branded cut sari collection అండి. సో మంచి ఫ్లెక్సిబుల్ ఫ్యాబ్రిక్ అనమాట, మనకి వాషబుల్ ఐటమ్ అయితే ఉంటుంది. చూసుకోవచ్చు కట్ సారీ కాన్సెప్ట్. సో తక్కువ బడ్జెట్లో. ఓకే, బడ్జెట్ అంటే నేను ప్రైస్ అడగలేదు, రేట్ ఎలా సార్ మనకి ఇది?
చెప్తా.
ఓకే, సో ప్రైస్ కూడా చెప్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్స్ అయితే చూసేసేయండి ఆల్మోస్ట్.
ఈ బ్లౌజ్ పార్ట్ అమ్మ ఇది.
ఓకే, ఈ బిట్ బ్లౌజ్తో కలిపి వచ్చింది చూడండి. ఓకే, ఒకటి.
ఇది కుచ్చులోకి వచ్చింది.
ఓహో, ఇది పెద్దవే వచ్చాయి రెండు కూడా. అదిగో పళ్ళు ఇది.
ఏ ముక్కలు చేరినా బ్రాండెడ్ కంపెనీ పేరు వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది.
ఓకే, సో చూసుకోవచ్చు అక్కడ మీకు నేమ్ కూడా అయితే డిస్ప్లే అవుతుంది అనమాట. ప్రతి దానికి కూడా వస్తుందండి అట్లా మీకు.
అలా అని ప్రతిదీ చెక్ చేసి అయితే ఆప్షన్ లేదు, దయచేసి వినండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఇందులో చూసుకోవచ్చు మనకి జరీ బార్డర్ స్టైల్ కూడా అయితే వచ్చేసాయండి. మంచిగా మనకి సెల్ఫ్ ఇట్లా వేవ్స్ డిజైన్ అసలు భలే ఉన్నాయి.
ఇది కాదులేండి, ఇది నాలుగు మీటర్ ముక్క.
ఇది కాదు అదే, ఆహా ఓకే.
ఇది
సో అది ఫోర్ మీటర్స్ అండి, పక్కన పెట్టేశారు. ఇగో ఇలా చూసుకోవచ్చు మీరైతే కలెక్షన్ అనేది ఇక్కడ వన్ బై వన్ అయితే పెడుతున్నారు. దయచేసి వీడియో కొంచెం వినండి, కొంచెం విన్నా మేము స్టార్టింగ్లోనే ఆల్మోస్ట్ అంటే అసలు కలెక్షన్ ఏంటి, ఎలా వస్తాయి, ప్రైజెస్ ఏంటి, ఫుల్ డీటెయిల్స్ అనేది అయితే చెప్తున్నాం కాబట్టి డౌట్ లేకుండా ప్రశాంతంగా విని హ్యాపీగా అయితే కొనుక్కోవచ్చు. కలెక్షన్ అయిపోద్ది కదా అని గాబరా పడితే మళ్ళీ లేనిపోని హెడేక్స్.
ఇది కుర్చీలోకి వచ్చింది.
ఓకే, ఆహా ఓకే.
నాకు తెలిసి నైంటీ పర్సెంట్ కుర్చీలోకి వస్తుంది.
చూడండి జియోమెట్రికల్ డిజైన్స్లో ఉన్నాయి మంచిగా బాక్సెస్, లెవెండర్, ఇగో ఇట్లా లెహరియా స్టైల్.
ఐరన్ అవసరంలా.
అది అసలు పట్టుకుంటే మాకు మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే తెలుస్తుంది. అతను వేస్తుంటేనే షైనింగ్ అది కూడా మీరు చూసుకోవచ్చు. మంచిగా వాషబుల్ ఐటమ్ అండి, విత్ జీరో మెయింటెనెన్స్తో. ఇగో మంచి ఫ్లెక్సిబుల్ మెటీరియల్ అనమాట. మీకు ఎన్ని కావాలంటే అన్నీ తీసుకోండి.
చాలామంది లైకులు చేయట్లేదు. అంటే లైకులు చేస్తే కస్టమర్ పెరుగుతారని చెప్పేసి మన ఛానల్కి లైకులు చేయట్లా.
అది మనం మరి చెప్పలేము.
నువ్వు ఒకళ్ళు ముగ్గురు అడిగితే అట్లా అడిగితే మీకు లైకులు పెరిగితే సరుకు మాకు అందవు అని లైకులు చేయట్లేదు అన్నారు కొంతమంది.
ఓకే,
లైకులు చేయండి, ఇంకోళ్ళు కూడా చూస్తుంటారు. ఇంకోళ్ళు కూడా చూస్తుంటే ఇంకా బలుగ్గా సరుకులు తయారు చేస్తాను నేను.
ఎంత ఫాస్ట్గా కలెక్షన్ అయితే మీకు ఇంకొక సరికొత్త కలెక్షన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకని ఇంకా నేను మెన్షన్ కూడా మానేశాను అనమాట. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అనే పదాలు ఓన్లీ కలెక్షన్ మాత్రమే షేర్ చేస్తున్నాను. సో మీకు ఇంకా మంచి మంచి కలెక్షన్స్ చూడండి ఎంత బాగున్నాయో. కలర్స్ ఉన్నాయన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్గా ప్యాటర్న్ ఒకటే వస్తుంది, కలర్స్ మారుతున్నాయి మనకి. స్నఫ్ ఉంది, క్రీమ్ ఉంది, సో వీట్ కలర్ కాంబినేషన్ ఉంది, మళ్ళీ ఇది డిజైన్ మారుతుంది. ఇలా కలెక్షన్ వన్ బై వన్ మీకు వీడియో కాల్ అవైలబిలిటీ కూడా ఉంది. So sandal cut sari collection అండి. Five and half to six meters పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, అన్నీ కూడా వస్తాయి. కానీ కట్ కాన్సెప్ట్ వావ్ భలే ఉంది కదా. సో డిజిటల్ డిజైన్లోని చాలా బాగుంది.
ఈ డిజైన్ ఎంతవరకు అమ్మా ఇది ఒకటి ఓపెన్ చేస్తాను, నెక్స్ట్ ఇంట్లో ఇంకోటి పెడతా.
ఓకే ఓకే, ఇదిగో చూడండి ఈ డిజైన్లో ఇంకొకటి
సో పెద్దవాళ్ళు బాగా లైక్ చేస్తారు, స్మాల్ డిజైన్
అంటే చిన్నగా ఉంది, that light weight కూడా మనకి వాషబుల్ ఐటమ్. సో ఇది కూడా చాలా పెద్దదే వచ్చిందిగా బ్లౌజ్.
బ్లౌజ్
ఇది కుచ్చిళ్ళకైనా మ్యాక్స్, అదిగో ఇది కుచ్చులు, అదే పెద్దది ఉంది.
కుచ్చులోకి వచ్చేసింది. నైంటీ పర్సెంట్ కుచ్చులోకి వచ్చింది. ఆరున్నర మీటర్ వచ్చిందమ్మా బ్లౌజ్ తోటి ఆరున్నర.
అబ్బో అదిగో చూడండి చాలా పెద్దది ఉంది. ఓకే చూడండి ఇందులోని ఇంకో కలెక్షన్, ఫుల్ షైనింగ్ ఉంది, మంచి పికాక్ డిజైన్. వావ్, ప్రతిదీ షైనింగ్ వస్తుంది మంచిగా.
ఇది కూడా ఐదున్నర అని చెప్తా, కానీ ఆరు మీటర్ పైన ఉన్నాయి అన్నీ.
ఓకే, సో చెప్పడం మటుకు ఐదున్నరే. ఓకే, వచ్చినా త తప్పలేదు కానీ మళ్ళీ అది పావు తక్కువ ఆరు మీటర్లు వచ్చిందండి ఇంకేం లే, కామెంట్ల మీద కామెంట్లు పెట్టేస్తారు.
ఇదిగోమ్మా
ఇదిగో చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఓకే, డిజిటల్ అసలు చూస్తున్నారా రాము గారు చూపిస్తుంటే అది షైనింగ్ కూడా బాగా వస్తుంది, భలే ఉంది బ్లౌజ్.
బ్లౌజ్ ఆరున్నర మీటర్ ఉంది.
ఓకే, సిక్స్ అండ్ హాఫ్ బాగుంది, చాలా బాగుందండి. అన్ని బండకేసి బాధే ఐటమే ఈరోజు కలెక్షన్ చూసుకోవచ్చు. మనకి విసుగే రావాలి, ఫ్యాబ్రిక్ అయితే ఏమీ అవ్వదు. కత్తిర్లు పెట్టి కట్ చేసుకోవాలి, లేదా బండకేసి బాధాలి అంతే. కానీ వీటికైతే ఏం అవ్వదు అనమాట. That shining కూడా చూడండి, ఎన్ని వాషులు పడ్డా ఆ షైనింగ్ కూడా పోదన్నమాట. మంచి ఇంపోర్టెడ్ క్రేప్ కలెక్షన్ అయితే వస్తున్నాయి ఇవన్నీ కూడా. అంతే కదా రామగారు ఇవి?
మనం వీడియో చిన్నదైనా సరే అంతవరకు ఇస్తాం.
ఉమ్, ఓకే.
వీడియో లాగను నేను ఎక్కువ. ఐటము ఇది కావాలంటే మీకు దగ్గర దగ్గర రెండు వేల చీరలు ఉన్నాయి నా దగ్గర.
ఆహా, ఓకే.
టెన్షన్ వద్దు. పది చీరలు కావాలన్నా ఇరవై చీరలు కావాలన్నా వీడియో కాలే.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీడియో కాలే మెయిన్ మాది నుంచి. ఇంతకుముందు ఏంటంటే వాట్సాప్లో ఒకటి రెండు పెట్టారు, అలా పెడతల్లా.
అవును. ఉమ్,
ఓన్లీ వీడియో కాల్ పెట్టంగానే సరుకు ఫాస్ట్గా అయిపోయింది, కస్టమర్లు ఫాస్ట్ కొనేస్తున్నారు. అది టిక్ మార్క్ పెట్టంగానే అది ఎక్కడుంది ఎత్తుకోవడము పెట్టరు, లేట్ అయిపోతుంది.
అవును. ఆ, ఓకే. సో అందుకే వీడియో కాల్ అయితే ఏముంది, ఒకటికి రెండు నచ్చినా ఫాస్ట్ ఫాస్ట్గా పిక్ చేసుకోవచ్చు అనమాట. మీరు అడిగిన ఉన్నాయి లేదు అనే మాట లేకుండా ఉన్న వాటిలో నచ్చినవన్నీ కూడా ఫాస్ట్గా పర్చేస్ చేసుకోవచ్చు కలెక్షన్. సో చూడండి, ఇలా మీకు మంచి పికాక్ డిజైన్ ఉన్నాయి, రేడియం గ్రీన్ ఉన్నాయి, డిజిటల్ స్టైల్ వస్తున్నాయి. అసలు ఎంత ఫ్యాన్సీ కలర్, అబ్బాబా అసలు ఫుల్ బ్రైట్ కలర్ అనమాట. ఇంకా ఇవి లాంగ్ ఫ్రాక్స్కి క్రాప్ టాప్స్కి కూడా డిజైనింగ్ భలే ఉంటాయి తెలుసా. మంచి స్టిచ్చింగ్ పడితే మోడల్గా భలే హైలైట్ అవుతారండి. చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి కలెక్షన్.
ఇవే కాదు డిజైన్ ఇంకా మస్తు డిజైన్స్ ఉన్నాయి, అన్ని చేపాను చేపలేం కాదు, అందుకని చెప్పి వీడియో కాల్.
ఓకే.
హోల్సేల్ మస్తు లాభం ఉంటుంది. ఇది నైంటీ పర్సెంట్ కుర్చీలోకి వస్తుంది.
ఓకే, చెక్ చేయలేం.
టెన్ పర్సెంట్ అంటే అన్నీ మనం చెప్పలేం. మన పిల్లలు మన మన ఇంట్లో పిల్లలు ఉంటారు. ఒక అమ్మాయి బాగా చదివింది, ఒక అమ్మాయి బాగా చదవదు.
అవును,
పిల్లలు ఒకటే తల్లికి. ఇది కూడా అంతే, అన్నీ చెప్పాలని నేను చెప్పలేను.
ఓకే.
తొంభై పర్సెంట్ కుర్చీలోకి వచ్చి టెన్ పర్సెంట్ అంటే మనకు తెలియదు. ఇది కొనాలంటే బార్ చీర ఆరు వందల దగ్గర నుంచి ఏడు వందలు ఉండొచ్చు, తొమ్మిది వందలు కూడా ఉండొచ్చు. వన్ థౌసండ్ బిలోనే శారీ. ఈ కట్ శారీ వచ్చే గల హోల్సేల్ ప్రైస్ నూట ఇరవై ఐదు రూపాయలు, రిటైల్ కావాలంటే నూట ముప్పై ఐదు రూపాయలు.
ఓకే. ఓకే,
నెక్స్ట్ ఇంకో వీడియోకి వెళ్ళిపోతాం.
ఓకేనండి. సో ఇవైతే మీకు ఏంటంటే హోల్సేల్ అయితే నూట పాతిక రూపాయలు, రిటైల్ అయితే నూట ముప్పై ఐదు రూపాయలు. దేనికైనా మీకు షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. సో రాము గారు చెప్పినట్టు చక్కగా మీరు లైక్ షేర్స్ చేస్తుంటే కలెక్షన్ ఫాస్ట్గా అయితే ఇంకా ఇంకా సరికొత్త కలెక్షన్స్ అనేవి తీసుకొస్తూ ఉంటూ ఉంటారనమాట. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్లో మళ్ళీ కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.